Hi friends, welcome to my channel. Telangana ఈ ఏడాది సమృద్ధిగా వర్షాలు కురిసి ఒక ఆగస్టు నెల మినహాయిస్తే మిగిలిన మాసాలు జోరుగా వర్షాలు పడ్డాయి. ఆశించిన దానికంటే ఎక్కువగా వర్షాలు పడడంతో అధిక వర్షపాతం నమోదైనట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు తెలిపారు. ఈ బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు ఏర్పడడంతో శీతాకాలంలో ప్రారంభమైన వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో రేపు వర్షాల వాతావరణంపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. నైరుతి బంగాళాఖాతంలో ప్రస్తుతం ఏర్పడిన అల్పపీడనం ద్రోణి కొనసాగుతుందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీని ప్రభావంతో ఏపీలో వర్షాలు కురుస్తాయని చెప్పారు. తెలంగాణలో మాత్రం నేడు పొడి వాతావరణమే ఉంటుందని చెప్పారు. పలు ప్రాంతాలలో చిరుజల్లులు తప్ప పెద్దగా ఎటువంటి వర్ష సూచన లేదని వాతావరణ శాఖ వెల్లడించారు. నవంబర్ ఇరవై రెండు ఇరవై ఇటువంటి పొడి వాతావరణమే రాష్ట్రంలో ఉంటుందని అన్నారు. ప్రస్తుతానికి ఎటువంటి వర్షపు హెచ్చరికలు లేవని స్పష్టత అయితే చేశారు. అయితే ఇదే సమయంలో రాష్ట్రంలో ఉష్ణోగ్రత పడిపోతుందని, కొన్ని జిల్లాల్లో అయితే పదహైదు డిగ్రీల కన్నా తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతున్నట్లు, హైదరాబాదు శివార్ ప్రాంతాల్లో పద్దెనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్నట్లు అధికారులు తెలిపారు. ఉదయం సమయంలో పొడి మంచు ఎక్కువగా ఉందని చెప్తున్నారు. దీని ప్రభావంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో వృద్ధులు, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. వాహనదారులు సైతం ఉదయం వేళల ప్రయాణాలు పెట్టుకోకపోవడమే ఉత్తమమని అంటున్నారు. ఇక దీని ద్రోణ ప్రభావంతో ఏపీలో కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి నమోదు అవుతాయని, వర్షాలు మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి కేంద్రం అధికారులు తెలిపారు. రేపు కూడా వర్షాలు అధిక వర్షపాతం నమోదవుతుంది. వైఎస్ఆర్ జిల్లా, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు.